తూర్పుగోదావరి జిల్లాలో రాజానగరంలో హాట్ టాపిక్స్. కోరుకొండలో ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించిన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ. మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజాపై హాట్ కామెంట్ చేసిన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ. మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజాపై మాట్లాడే స్థాయి నాది కాదు, నా స్థాయికి అతను సరితూగడు. అందుకే ఏం మాట్లాడాలో తెలియక నాపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడు. నాపై ఓడిపోయిన ప్రెస్టేషన్లో అధికారం కోల్పోయి మతిస్థిమితం కోల్పోయి ప్రెస్ మీట్లు పెట్టి ఏదో మాట్లాడుతున్నాడు. జనసేనలో పనిచేసే వాళ్ళంతా అంటే కార్మికులు, జక్కంపూడి రాజాలా మేము ముఠామేస్త్రిని కాదంటూ వ్యాగ్యంగా మాట్లాడిన ఎమ్మెల్యే. గత 5 ఏళ్లలో అభివృద్ధికి దూరంగా ఉండి ప్రజా సమస్యలను పక్కన పెట్టిన గాడిదలు గాడిదలు కాశారన్నారు. జక్కంపూడి రాజా పులులు సింహాలతో పోల్చుకుంటున్నారు. అందుకే వాళ్ళని ఓడించి నా స్థాయి కాదని రాజానగరం ప్రజలు నిరూపించారు. నాపై తప్పుడు ఆరోపణలు చేయడం తప్పు, వాళ్ళు నా బొచ్చు కూడా పీకలేరు. Deputy CM Pawan Kalyan, CM Chandrababu Naidu, Rajanagaram MLA నిజాయితీ ఏంటో వాళ్లకు తెలుసు అని తెలియజేశాడు.
హోంగార్డ్ నుంచి తీసుకుని వెళ్తే కోతుల హోంగార్డ్ నుంచి సిఐ వరకు, ఒక విఆర్ఓ దగ్గర నుంచి ఎంఆర్ఓ వరకు, ఒక సెక్రటరీ నుంచి ఎండిఓ వరకు భారీ ఎత్తున డబ్బులు వసూలు చేసే పరిస్థితి ఉంది అని చెప్పేసి ఏదో మాట్లాడారని చెప్పి తెలిసింది. నిజానికి ఏంట్రా ఎందుకు మాట్లాడారు అలాగా, అలాంటిది రాజానగరం నియోజకవర్గంలో ప్రస్తుత పరిస్థితులు లేవు కదా అని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, అన్న మా వాడు కలెక్షన్ అలా ఉండేది, రాజానగరం నియోజకవర్గ చరిత్రలో కానివ్వండి, బూరుగుపూడి నియోజకవర్గ చరిత్రలో కానివ్వండి, ఇంత మెజారిటీతో గెలిచిన ఎమ్మెల్యే ఎవరు లేరు మీరు తప్ప. అంత వరస్ట్ పరిస్థితుల్లో ఓడిపోయినటువంటి ఎమ్మెల్యే కూడా లేడు. ఆడు మావాడు, మా నాయకుడు ఉన్నాడు జక్కంపూడి రాజా. మావాడికి ఇంకా మతి భ్రమించి బ్రెయిన్ అంతా అతను ఆందోళనకు గురైపోతుంది, సరైన టైంకి అన్నం తింటలేదు, ఈ మధ్య కూడా తగ్గిపోయాడు, మానసికంగా ఏదో బాధపడుతున్నాడు, మేము అప్పుడప్పుడు కూడా ట్రీట్మెంట్ చేపిస్తున్నాం, సో దాని మీద ఏదేదో మాట్లాడేస్తున్నాడు, అందులో నీ గురించి కూడా మాట్లాడాడు అనుకుంటాను అని. సరే పోలే మాట్లాడుకుంటా మాట్లాడుకునే నా నీతి నాకు తెలుసు, రాజానగరం నియోజకవర్గ ప్రజలకు తెలుసు, అది చాలు, నా నాయకుడికి తెలుసు, chandrababu నాయుడు గారికి తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి యావత్తు ప్రజానీకానికి తెలుసు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా తెలుసు ఏం జరుగుతుందో. అలాంటప్పుడు నేనేదో మాట్లాడాలి, అతని గురించి మాట్లాడాల్సిన అవసరం నాకు లేదన్నా అన్నాను నేను. కాదన్న అసలు ఇబ్బంది ఏంటంటే ప్రతి సంవత్సరం కోడి పందాలు కట్టుకున్నాడు, మావాడు 10 కోట్లు వచ్చేది, జక్కంపూడి రాజా కలెక్షన్ 10 కోట్లు ఉండేది, అది పోయిందన్న బాధతో మీరు కానీ తీసేసుకున్నారేమో అని చెప్పి ఆందోళన అది మాట్లాడేశాడు. అలాగే ఉద్యోగస్తుల విషయంలో విఆర్ఓ దగ్గర నుంచి ఎంఆర్ఓ దాకా కలెక్షన్ కింగ్ మావాడు జక్కంపూడి రాజా పెట్టింది పేరు, ఈ డబ్బులు తీసుకుని ఉద్యోగాలు వేయడంలో అసలు పరాకాష్ట ఉన్నటువంటి జక్కంపూడి రాజా మీ గురించి ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే ఆ కలెక్షన్ అంతా పోయిందని బాధపడుతున్నాడు. మీరు చూస్తేనేమో ఎవరి దగ్గర రూపాయి తీసుకోకుండా చేస్తున్నారు. మీరు ఎలాగానే ఉంటే ఓ 2-3 ఎలక్షన్ల పాటు మీరే ఎమ్మెల్యేగా ఉండిపోతారేమో అని అడిగిపోతున్నాడు మావాడు. అడిగిపోయి మాట్లాడుతున్నాడు అన్న, ఏం పట్టించుకోవద్దు, అతను మతి భ్రమించింది ఈ మధ్యకాలంలోనే, దానివల్ల ఏదో మాట్లాడేస్తున్నాడు అని చెప్పి వాళ్ళు చెప్తుంటే నాకు ఆశ్చర్యం కలిగింది. తర్వాత ఏదో శాండ్ తోలేస్తున్నారు అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చి 7 నెలలు అయింది. సీతానగరంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మీ అందరికీ తెలుసు. సీతానగరం నుంచి ఒక లారీ కూడా వెళ్ళట్లేదు. ప్రభుత్వ రూల్ ప్రకారం, ప్రభుత్వ పాలసీ ప్రకారం ట్రాక్టర్లతో మాత్రమే ఇసుక తోలుకుంటున్నారు అందరూ ఉచితంగా. అది కూడా ఎక్కడ లారీలు తిరుగుతలేదు. మరి ఎందుకు అతనికి అలా అనిపించిందో తెలియదు కానీ అతను ఏదో చెప్తూ ఓ 40 కోట్ల ఆదాయం ఉంటుంది అతనిదని చెప్పేసి చెప్తున్నాడు. అంటే జక్కంపూడి రాజా అధికారంలో ఉండి ఉంటేనట ఈ పాటికి 6 నెలల్లో 40 కోట్లు సంపాదించుకుని ఉండేవాడట. మరి మాకు 40 కోట్ల మీద 4 కోట్ల మీద కూడా లేదు, 4 రూపాయల మీద కూడా లేదు. భగవంతుడు ఇచ్చిన నాకు ఆస్తి చాలు, భగవంతుడు నా కుటుంబాన్ని, నాకు మంచి సొసైటీని, రాజానగరం నియోజకవర్గ ప్రజల్ని ఇచ్చాడు చాలు. నేను ఒకటే అడుగుతున్నాను, ధర్మబద్ధంగా వ్యాపారం చేశాను, ఇన్కమ్ ట్యాక్స్ కట్టి నా ఆస్తులు సమకూర్చుకున్నాను. నువ్వు పుట్టిన కాడి నుంచి ఏ వ్యాపారం చేసావు? నీ పూర్వీకులు ఏ వ్యాపారం చేశారు? మీరు సంపద ఎలాగా?